తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు కుజుడు, శుక్రుడు అలానే శని కలయిక వల్ల కర్కాటక రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందండి?
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. కుంభరాశిలో కుజుడు, శుక్రుడు, శని గ్రహాల యొక్క కలయిక అంటే త్రిగ్రహయోగ కూటమి అంటారు. అంటే కుజుడు ఆరోగ్యాన్ని, ప్రమాదాలు, అలానే సమస్యలు, తగాదలు, గొడవలు తేవాలంటే కుజుడు కారణం. ఆపాలంటే కూడా ఆయనే కారణం. కుజుడు మంచి స్థానంలో ఉంటే అనుకూలంగా ఉంటుంది, చెడు స్థానంలో ఉంటే చెడు ఫలితాన్ని ఇస్తాడు. శుక్రుడు భోగాన్ని, సుఖాన్ని, వివాహాన్ని, సంతానాన్ని, అన్ని రకాలుగా అందాన్ని, ఆకర్షణని, గుర్తింపుని తీసుకొచ్చేవాడు శుక్రగ్రహం. అంటే ఆకర్షణ ఉంటుంది అని అంటారు. ప్రేమ ఇవన్నీ కూడా శుక్రగ్రహ కారణం. శని ఆయుష్కారకుడు, అంటే పనులలో ఆలస్యం లేకుండా ముందుగా సాఫీగా జీవితాన్ని నడిపించేవాడు శని. ఈ మూడు గ్రహాల యొక్క కలయిక, శని సొంత రాశి అయిన కుంభరాశి అనేది స్వక్షేత్రం శనికి. ఈ మూడు గ్రహాల యొక్క కలయిక వల్ల ఏమి జరగబోతుంది అని చూస్తే సహజంగా కుజుడు 3, 6, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. శని కూడా 3, 6, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. శుక్రుడు 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. అంటే వాడ రాశి నుంచి. మరి ఇక్కడ కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ స్థానంలో శని ఉన్నాడు, అలానే అష్టమ స్థానంలో శుక్రుడున్నాడు, అష్టమ స్థానంలో కుజుడున్నాడు. అంటే ఇక్కడ అష్టమ స్థానంలో శుక్రగ్రహం యొక్క కలయిక వల్ల ఎలా జరుగుతుంది అనేది మనం చూస్తే, 8వ స్థానంలో శుక్రుడి యొక్క కలయిక వల్ల స్థిరాస్తులకి వృద్ధి జరుగుతుంది. అంటే ఏదైతే మనకు ఆస్తులు ఉంటాయో అలాంటి ఆస్తులన్నీ కూడా వృద్ధి చెంది దాని యొక్క ధర పెరిగే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అంటే ఆస్తులు పెంచుకుంటారు, ఆస్తులు వృద్ధి చెందుతాయి, ఆస్తుల వల్ల అనుకూలంగా ఉంటుంది, డబ్బు సమయానికి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది, ధనప్రాప్తి కలగటం, కీర్తి లాభాలు కలిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, ధనప్రాప్తి కలిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. బంధుమిత్రులతోటి సాంగత్యం, అంటే ఏదైతే బంధుమిత్రులతోటి సాంగత్యం అనేది ఉండటం వల్ల బంధుమిత్రులతోటి కలయిక, మిత్రుల యొక్క సాంగత్యం, అలానే ప్రతి పనిలో కూడా విజయం సాధించాలని అవకాశం, స్థిరాస్తులు కొన్ని వృద్ధి చెందటం. స్థిరాస్తులు అంటే చరా స్థిర ఉంటుంది. చరా అంటే ఏంటంటే డబ్బు అని అర్థం. స్థిరాస్తులు అంటే ఏంటంటే ప్లాట్లు, ఫ్లాట్స్, పొలాలు, ఇవన్నీ కూడా స్థిరాస్తి. అంటే స్థిరాస్తికి సంబంధించి ఈ స్థిరాస్తికి సంబంధించిన రేట్లు పెరగటం, కొనుగోలు చేయటం కూడా జరుగుతుంది. అంటే ధనప్రాప్తి కలుగుతుంది. ఇటు అంటే ధనం కలుగుతుంది, ఉద్యోగపరంగా ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది, వ్యాపార పరంగా లాభాలు కలుగుతాయి. చిరు వ్యాపారులకు కానీ అలానే బడా పారిశ్రామికవేత్తలకు, పెద్ద పారిశ్రామికవేత్తలకు కూడా లాభాలు కలిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. ఎవరైతే ప్రేమించుకున్న యువతీ యువకులు ఉంటారో పెద్దల్ని ఒప్పించి వివాహం చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. అంటే ఈ 15 రోజుల పాటు నూతన వ్యాపారాలు కూడా ప్రారంభం చేయటం మంచిది, శుక్రగ్రహం బాగుంది కాబట్టి. మగతి అయితే నూతన వ్యాపారాలు, ఉద్యోగ ప్రయత్నాలు కూడా సఫలీకృతం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వివాహ ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. కానీ ఇదే karkataka rasi వాళ్ళకి అష్టమ స్థానంలో కుజుడి యొక్క సంచారం, అది ఏ విధంగా ఫలితాలు ఉండబోతుంది? అష్టమ స్థానంలో కుజుడి యొక్క ఫలితాల వల్ల శ్వాసకోశ వ్యాధుల విషయంలో జాగ్రత్త ఉండాలి. గతంలో ధనప్రాప్తి కలుగుతున్నా, ఈయనకి ధనం వస్తున్నా కొన్ని రుణ బాధలు కూడా వెంటాడుతుంటాయి. ఆ రుణాల్ని, బాధల్ని వెంటాడకుండా ఈ ధనం వచ్చినప్పుడు తీర్చేసుకోవటం మంచిది. అంటే ఊపిరితిత్తుల వ్యాధులు, నిమోనియా కానీ, సైనస్ కానీ, చెవి ముక్కు గొంతున్న వ్యాధులు వాళ్ళందరూ కూడా ఈ 15 రోజుల పాటు కొంత ఈ కూల్ డ్రింక్స్ కానీ, ఏసీలు కానీ, కూల్ వాటర్ కానీ, స్వీట్స్ కానీ ఇవన్నీ అవాయిడ్ చేయాలి. దానికి సంబంధించిన ప్రికాషన్స్ తీసుకోవడం చాలా మంచిది. అలానే కార్యక్రమాల్లో కొన్ని ప్రతికూలత వస్తే అవకాశం ఉంటుంది. కొంత సమయం పట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే ఆ సమయాన్ని కొంత మానసికంగా ఆందోళన చెందకుండా వీళ్ళు ప్రశాంతంగా ఉండటం చాలా మంచిది. అనవసరమైన విషయాల్లో వీళ్ళు రిస్క్ చేసుకోకూడదు. రిస్క్ చేసుకోవటం వల్ల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్త వహించి ముందుకు వెళ్ళాలి. ఇక అష్టమ స్థానంలో శని. అంటే శనిని చూడంగానే చాలామంది కూడా భయభ్రాంతులు చెందుతుంటారు. గోచారం వేరు, వాళ్ళ యొక్క భర్త చార్ట్లో శని అనుకూలంగా ఉంటే మంచి జరుగుతుంది. కానీ అష్టమ స్థానంలో శని ఉన్నాడు. రోజు రోజుకి ఒక రాశిలో ఒక్కొక్క గ్రహం అనేది 30 డిగ్రీల నుంచి మారుతూ ఉండంగా ఆ 2.5 సంవత్సరాల్లో 30 డిగ్రీల పాటు ప్రమాణంగా తిరుగుతూ ఉంటాడు. మనకి దాదాపు సంవత్సరం పాటు అయింది. శని యొక్క ప్రభావం తగ్గుతూ ఉంటుంది కర్కాటక రాశి వాళ్ళకి. అంటే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, అనవసరంగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రోజు రోజుకి కూడా 2.5 సంవత్సరాల్లో 30 డిగ్రీల పాటు శని భగవానుడు తగ్గుతూ ఉన్నాడు. అక్కడ ఆ శనైశ్వరుడు తగ్గుతూ ఉండటం వల్ల వీళ్ళకి ప్రభావం తగ్గే అవకాశం అనేది ఉంటుంది. అంటే అంత ఆందోళన చెందాల్సిన పనేమీ లేదు వీళ్ళు. అంటే అష్టమ స్థానంలో శని ఏం చేస్తాడు అంటే కొద్దిగా ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కలుగజేస్తాడు. అంటే ఇబ్బందులు కలుగు చేయకుండా ఉండాలంటే కొన్ని ప్రత్యేక పరిహారాలు చివరిలో చెప్పుకుందాం. అంటే కొన్ని పనులలో కొద్దిగా ఆలస్యం జరగటం, కానీ పని అవుతుంది, ఆలస్యం జరుగుతుంది.
అంటే 1-2 రోజులు అయిపోయేది 4 రోజులు 5 రోజులు జరుగుతుంటుంది. అతివేగం అనేది పనికిరాదు వాహనాల మీద వెళ్ళేటప్పుడు. బంధువులతోటి స్నేహితులతో అంతా కూడా మంచిదే, కానీ ఎంతవరకు లిమిట్ మాట్లాడాలో అంతవరకు మాట్లాడాలి. అంటే ఎంతవరకు మితభాషిగా ఉండాలి అనుద్దాం. అచ్చం మాట్లాడకుండా ఉండకూడదు, మితభాషిగా ఉండాలి. విద్యార్థులకు కూడా కొంత అనుకూలమైన కాలమే, కానీ స్త్రీలకు వచ్చేటప్పటికల్లా కొంత పక్కన తోటి స్త్రీలతోటి కొంత జాగ్రత్త వ్యవహరించి ముందుకు వెళ్ళాలి. అంటే ఎంతవరకు మన లిమిట్ అనేది, పరిధి అనేది కొంత ఉంటుంది. ఆ పరిధిని కూడా చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. లేకపోతే ఏంటంటే వాళ్ళతో చిన్న చిన్న డిస్ప్యూట్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే స్కిన్ సంబంధించిన అలర్జీ విషయంలో కానీ, కాళ్ళు చేతులు, ముఖ్యంగా కాళ్ళు చేతులు సంబంధించిన విషయాల్లో కొద్దిగా జాగ్రత్త. కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు కింద అంటే ఏదైతే మోకాల దగ్గర నుంచి ఉండే నొప్పుల విషయంలో, దీర్ఘకాలిక వ్యాధుల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండి కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే చాలు.
అంటే ఏ పరిహారాలు చేసుకోవాలండి రాశివారు?
శనికి ముందు ముఖ్యంగా శని బాగలేదు కాబట్టి నల్లని ద్రాక్షారసం, నల్లని ద్రాక్ష పండ్లు ఉంటాయి కదా, ఆ ద్రాక్షని జ్యూస్లా తయారు చేసి దాన్ని కొంచెం పాలు కలిపి పెరుగు కలిపి ఈ మూడింటిని కూడా తీసుకొని శని భగవానుడి మీద వీలైతే నీలాంజన సమాభాసం రవిపుత్రయమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తమ నమామి శనైశ్వరమని ఒక్క 21 సార్లు ఆ మంత్రాన్ని అనుకుంటూ వేయాలి. అది చేయటం మంచిది. అదొకటి. భగవంతుడికి ఆంజనేయ స్వామికి కానీ శివుడికి కానీ నల్లని ద్రాక్షారసంతో ఏదన్నా ఒక ద్రవ పదార్థం లాంటిది, ఇప్పుడు వాడపప్పు పానకం పెడుతుంటారు కదా, అలానే ఆంజనేయ స్వామికి కానీ శివాలయంలో కానీ ఎక్కడైనా సరే ఒక దేవుణ్ణి, అంటే ఆంజనేయ స్వామి శివాలయం అయితే చాలా బెటర్గా ఉంటుంది. అక్కడ ద్రాక్షారసంతో నైవేద్యం పెట్టాలి. పెట్టి భక్తులందరికీ కూడా కొద్దిగా మనం పానకంలాగా ఇవ్వాలి, కొద్దిగా చిన్న చిన్న గ్లాసులో. అలా ఒకటి. అడుక్కునే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకి నల్లని ద్రాక్షారసం ఒకటి, నల్లని వస్త్రం ఒకటి, నల్లని చెప్పులు ఒకటి, నల్లని గొడుగు ఒకటి దానం చేయటం చాలా మంచిది. ఇవి చేయటం వల్ల ఏంటంటే శని యొక్క దోషం పోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.